Welcome to iDream media. So ఇది పానీపూరి, దీంట్లో కల్తీ జరుగుతుందని, ఇక ఈ పానీలో గాఢమైన కెమికల్స్ వాడుతున్నారని కర్ణాటక సర్కార్ గుర్తించింది. ఇక అక్కడ బ్యాన్ చేసే పరిస్థితి కూడా ఉంది. తమిళనాడు కూడా ఈ విధంగా ఆలోచిస్తుంది. అసలు ఈ టోటల్ పానీపూరిలో ఎటువంటి కల్తీ జరుగుతుంది, వాటిని గుర్తించడం ఎలాగా, ఈ పానీపూరి తింటే మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి, వివరాలు తెలుసుకుందాం. స్మార్ట్ ఫుడ్ ల్యాబ్స్లో ఉన్నాం. మనతో పాటు ఎండి ఫణి ప్రకాష్ గారు ఉన్నారు. ఇక అంతేకాకుండా జూనియర్ సైంటిస్ట్ హిమశ్రీ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇదంతా పానీపూరి అందరి ఫేవరెట్ ఫుడ్, కోర్స్ నాకు కూడా. కానీ ఈ పానీపూరి తింటే మన cancer వస్తుందని చెప్తూ ఉన్నారు. నిజమెంత, ఎలా కల్తీ జరుగుతుంది దీంట్లో?
ఇందులో ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇండివిజువల్ ఇంగ్రీడియంట్ కంటామినేషన్ అయినప్పుడు ఇంటి దగ్గర ఎలా చెక్ చేసుకోవాలని చెప్పాను. పానీపూరి ఇంటి దగ్గర చేసుకోవడం అనేది తక్కువ, చాలా తక్కువ. మనం బయట తింటాము. ఇంగ్రీడియంట్ నుంచి ఒక ప్రాబ్లము పొంచి ఉంటే మనకి, రెండోది రెసిపీ ద్వారా మనకి వచ్చే ప్రాబ్లము. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాము, ఒక ఖాళీ పానీపూరి కాదు, మిగతా వాటికి కూడా మనం చేసి చూపించవచ్చు.
ఓకే.
ప్రస్తుతానికి ఏంటంటే ట్రెండీగా యూట్యూబ్లో నెట్లో కూడా కర్ణాటక గవర్నమెంట్ ఇష్యూ ఒకటి ఉంది, తమిళనాడు ఇష్యూ ఒకటి నడుస్తుంది. ఆ వీడియోస్ చూస్తున్నాము. సో పబ్లిక్కి అవేర్నెస్ గురించి మనం ఇది చేసి ఇందులో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలా వాళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు, దాని గురించి కొంచెం వివరణ ఇస్తాను.
ఓకే. సో ఇది టోటల్ పానీపూరి ఇంగ్రీడియంట్స్ ఇవి.
సో ఇప్పుడు పానీపూరి చేసినప్పుడు పుదీనా వాటర్ పుదీనా వాటర్ చేసినప్పుడు న్యాచురల్గా పుదీనా తీసుకుని ఇందులో బ్లాక్ సాల్ట్ వేసి కలిపినది వాటర్ యాజ్ సచ్గా ఈ కలర్ చూడండి నార్మల్గా ఉంది, న్యాచురల్ న్యాచురల్ లైట్ కలరే ఉంటుంది. ఇప్పుడు అదే పుదీనాకి కానీ దేనికైనా మనం కలిపిన కలర్స్ కానీ కలర్ ఉంటే మాత్రం ఇట్లా వస్తుంది. సో అప్పుడు ఏమవుతుంది, ఇంటేక్ అంటే మీకు ఈ వాటర్ ఫస్ట్ వాటరే కంటామినేటెడ్ వాటర్ ఉందనుకోండి, బ్యాక్టీరియా దాంట్లో ఉన్న వాటర్తో ఇటువంటి మిక్సప్ చేస్తే బాడీలోకి వెళ్తే బాడీలో మీకు ఎప్పుడైతే మనం ఇంటేక్ తీసుకున్న తర్వాత టూ త్రీ డేస్ తర్వాత అక్యుములేట్ అయ్యి బ్యాక్టీరియా ప్యాథోజన్స్ ఏదైతే ఉన్నాయో అవి మీకు బాడీ మీద హీట్ అంటే నథింగ్ బట్ టెంపరేచర్ రావచ్చు, హెడేక్స్ రావచ్చు, ఏదైనా జరగచ్చు, అంటే ఫీవర్, వామిటింగ్స్, ఎనీథింగ్ సంథింగ్ ఒక side effect three four days తర్వాత వస్తుంది. అంటే న్యాచురల్గా ఏమవుతుంది, కంటామినేటెడ్ వాటర్ బాడీలోకి వెళ్ళి బ్యాక్టీరియా గ్రో అయ్యి అది మన బాడీ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. దీన్ని ఫుడ్ బార్న్ ఇల్నెస్ అంటారు.
ఓకే.
ఈ ఫుడ్ బార్న్ ఇల్నెస్ మేజర్ రావడానికి ఛాన్సెస్ వాటర్ కంటామినేషన్ ఛాన్సెస్, అందు ఎస్పెషల్లీ ఇంకా కలర్ లైట్ కలర్స్ కానీ యాడ్ అయ్యి ఉంటే, ఇప్పుడు ఇది చూడండి, ఈ కలర్స్ వల్ల ఇంకా మనకి దుష్ప్రభావం ఎక్కువ. సో ఆ తినేటప్పుడు చేసేటప్పుడు యాక్చువల్గా న్యాచురల్ కలరా కాదన్నది కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే ఫ్లేవర్డ్ పానీపూరీస్ అని వచ్చింది. ఈ ఫ్లేవర్డ్ పానీపూరిలో ఆరెంజ్ ఫ్లేవర్, ఈ ఫ్లేవర్, అసలు ఆరెంజ్ నిజంగా ఆరెంజ్ జ్యూస్ ఉంటుందా, ఆరెంజ్ ఫ్లేవర్ ఉంటుందా?
ఫ్లేవర్ మాత్రం.
సో మీకు ఏది కావాలి ఫ్లేవర్, మీరు ఏది కోరుకుంటున్నారో దానికి తగ్గట్టుగా మోల్డ్ చేసేస్తున్నారు. ఫ్లేవర్ ఇండ్యూస్డ్ ఉండకూడదు. న్యాచురల్గా ఏంటంటే మనకి ఒక ఈ రెసిపీ ఉంది, Recipe born somewhere in the Rajasthan, somewhere else.
హ్మ్.
నిజంగా అది మన రెసిపీ ఏం కాదు, ఆంధ్ర రెసిపీ కాదు, తెలంగాణ రెసిపీ కాదు ఇది.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి మనం తీసుకున్నాం, ఎందుకంటే మనకు కూడా నచ్చింది ఇది.
హ్మ్.
వేరే చోట సూపర్ హిట్ అయిన రెసిపీని మనం తెచ్చుకుంటున్నాం, మనం తింటున్నాం, న్యాచురల్గా చేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైతే ఇంగ్రీడియంట్లు కొంటున్నారో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తోపుడు బండి మీద ఉన్న వాళ్ళకి వాళ్ళకి తెలియదు కదా ఇది కంటామినేటెడ్, ఈ కలర్తో బ్లెండ్ అయిందని.
హ్మ్. హ్మ్.
ఆ కలర్తో బ్లెండ్ అయిన సింథటిక్ కలర్ బ్లెండ్ అయిన పసుపు కొంటారు, సింథటిక్ కలర్ యాడ్ అయినటువంటి పుదీనా అది కొంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇట్లాగా ఈ ప్రాబ్లమ్స్ వాళ్ళు కలిపినప్పుడు వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు అమ్ముతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఫస్ట్ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళు కానీ శాంపుల్ కలెక్ట్ చేసేది అమ్మే వాళ్ళు మాత్రమే అడుగుతారు.
హ్మ్.
ఈ సోర్స్ ఎక్కడ ఉన్నదో దాన్ని కట్టడి చేయాలి.
అవును.
ఇప్పుడు మీకు సింపుల్గా చెప్పాలంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది, ఆల్కహాల్ ఉంది.
హ్మ్. హ్మ్.
Alcohol is controlled by excise department.
హ్మ్.
అలాగే ఫుడ్ ఎఫ్ఎస్ఎస్ఏలో కూడా ఒక స్పెషల్ డిపార్ట్మెంట్ వచ్చి ఎడిటివ్స్ అన్ని కంట్రోల్ చేయగలగాలి.
హ్మ్. హ్మ్.
ఎడిటివ్స్ కానీ, కలర్స్ కానీ, ఫ్లేవర్స్ని కానీ కంట్రోల్ చేసే ఒక రోజు వస్తే మాత్రము ఇండియన్ సిస్టంలో చాలా మార్పులు చేర్పులు వచ్చినట్టు అవుతుంది.
హ్మ్.
అదంతా కూడా పబ్లిక్ హెల్త్కి చాలా మంచిది అవుతుంది.
హ్మ్. హ్మ్.
దీంతోపాటు ఇప్పుడు రెసిపీ ఉంది, దీంట్లో పసుపు ఉంది, యాడ్ అయింది కర్రీలో.
అవును.
ఈ పసుపు కంటామినేటెడ్ పసుపు అయితే అది కూడా మనకి ఇంపాక్ట్.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఇది డీప్ ఫ్రై అవుతుంది.
హ్మ్.
డీప్ ఫ్రై అయితే దీంట్లో ఎక్రల్ ఎమైడ్స్ ఛాన్సెస్ వస్తాయి, అందులో అక్యుములేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎస్పెషల్లీ ఇప్పుడు దీనికన్నా పొటాటో చిప్స్లో ఎక్రల్ ఎమైడ్స్ ఇంకా ఎక్కువ ఫామ్ అవుతాయి.
ఓకే. ఎప్పుడైతే మనం ఏదైనా ఫుడ్‌ని డీప్ ఫ్రై చేస్తామో, సో అక్కడ
So more time, more heat, more time ఉంచిన దాంట్లో ఎక్రల్ ఎమైడ్స్ ఫార్మేషన్ జరుగుతుంది.
హ్మ్.
Because of ఆస్పర్జిన్ అన్న ఒక అమైనో యాసిడ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
జనరల్గా అది ప్లాంట్ బేస్డ్ వెజిటబుల్స్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో పొటాటో చిప్స్లో అది ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
దీంట్లో కూడా ఎప్పుడైతే క్రంచీ ఫుడ్స్ తయారవుతున్నాయో అందులో ఖచ్చితంగా ఫార్మేషన్ ఆఫ్ ఎక్రల్ ఎమైడ్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ.
హ్మ్. ఓకే.
సో అన్నీ కూడా కలిపినదే లోపలికి వెళ్తుంది.
హ్మ్.
పానీపూరి ద్వారా ఒక ప్రాబ్లం వెళ్తుంది, పానీ వాటర్ ద్వారా ఒక ప్రాబ్లం వెళ్తుంది, కర్రీ ద్వారా ఒక ప్రాబ్లం వెళ్తుంది.
హ్మ్.
అంటే సోర్స్ ప్రాబ్లం ఒకటే కాదు, రెసిపీ అంతా కలిపి మనం తీసుకోవడం వల్ల టోటల్గా మన బాడీ మీద ఎంత ఇంపాక్ట్ ఉంటుంది అనేది మీరు అర్థం చేసుకోవాలి.
హ్మ్. యెస్.
అంటే ఇన్ని రెసిడ్యూస్, ఇన్ని కెమికల్ కెమికల్ కంటామినేషన్స్ బాడీలో ఒకసారి అక్యుములేట్ అయిన తర్వాత ఫస్ట్ లివర్ మీద ఫంక్షనాలిటీ మీద దెబ్బతీయడానికి ఛాన్సెస్.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మీకు లివర్ ఫంక్షనాలిటీ యొక్క అంటే అది ఒక ఫిల్టరింగ్ ప్రాసెస్ పక్కాగా జరగకపోతే ఈ రెసిడ్యూస్ బయటకు వెళ్ళేట్ అవ్వవు.
హ్మ్.
సో ఫంక్షనాలిటీ ఆఫ్ లివర్ ఎప్పుడైతే పోయిందో అన్ని ఆర్గాన్స్ మీద దాని యొక్క దుష్ప్రభావం రావడానికి ఛాన్సెస్ ఎక్కువ.
ఓకే. అయితే ఈ కాంబినేషన్ ఆఫ్ ఫుడ్ తీసుకుంటే కనుక మనకు అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా వస్తాయి, ఏదైతే కల్తీ జరిగిందో.
కలితి, ఆ కలితీని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెండర్ ఎవరైతే అమ్ముతున్నాడో అతను ఎక్కడి నుంచి కొనుక్కుంటున్నాడో జాగ్రత్తగా చూసుకోగలగాలి.
హ్మ్. హ్మ్.
ఏ కలర్ ఎప్పుడు కూడా స్టాండర్డ్ కలర్ వస్తుందా లేదా అంటే ఇది న్యాచురల్గా ఎవరైతే కొనుక్కుంటున్నారో అతనికి ఎంత ఐడియా ఉండొచ్చు ఉండకపోవచ్చు.
హ్మ్.
కానీ ఈవేళ మన ఈ వీడియో ద్వారా మినిమం అవేర్నెస్ ఎవరైతే పానీపూరి బయట అమ్ముతున్నారో వాళ్ళు కొంచెం చూసుకుని జాగ్రత్తగా పబ్లిక్కి ఇవ్వాల్సి వస్తుందని.
హ్మ్. హ్మ్. యెస్. అంటే పానీపూరి బండ్ల వాళ్ళని తప్పు పట్టడం కాదు. అసలు ఎక్కడి నుంచి సోర్స్ వస్తుందో ముందు అక్కడ కట్టడి చేస్తే గనక.
అది సోర్స్ దగ్గరికి వెళ్ళి సోర్స్ మీద యాక్ట్ చేస్తే వాళ్ళు ఎలాగైనా అమ్ముకుంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి మెటీరియల్ దొరకడం ఇంపార్టెంట్, కానీ వాళ్ళు టెస్టింగ్లు చేసి ఈ టెస్టింగ్ ఉన్న ప్రోడక్ట్ని అమ్ముదాం అన్నది డిసైడింగ్ అన్నది పానీపూరి బండి వాళ్ళకైతే జరగదు.
హ్మ్. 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 యెస్. ఖచ్చితంగా సార్. నిజంగా cancer కారకం అని చెప్తూ ఉన్నారు. ఆ కెమికల్ వాడిన అవి తీసుకోవడం వల్ల.
ఏ
సో, రకరకాల క్యాన్సర్‌లు వస్తున్నాయి. cancer ఇప్పుడైతే బీపీ, షుగర్ వచ్చినంత ఈజీగా cancer వస్తూ ఉంది. ఎక్కువ మందిలో మనం చూస్తూ ఉన్నాము. ఎక్కడి నుంచి వస్తుందంటే నిజంగానే ఇలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్లనే. ఒకప్పుడు లేనిది ఇప్పుడు వస్తుందంటే ఆలోచించాలని కోరుతున్నాం.
లో ఈ రెసిడ్యూస్ బాడీలోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మీరు cancer అని అన్నారు.
హ్మ్.
సో దానికి డేటాబేస్, దానికి పబ్లిక్ హెల్త్కి ఆ డేటాబేస్ అంతా కూడా గవర్నమెంటే టేక్ కేర్ చేయాలి.
హ్మ్.
ఇంటేక్ తీసుకున్న రెసిడ్యూస్ మన బాడీతో ఇంటరాక్షన్ జరిగినప్పుడు ప్రొడ్యూసింగ్ ఏదైతే maybe it is a one possibility of the cancer కూడా అవడానికి ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. యెస్. యెస్. ఖచ్చితంగా సార్. నిజంగా పానీపూరి అంటే చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తీసుకుంటూ ఉంటారు.
ఇష్టంగా తింటాం.
సో, దాన్ని డీప్ ఫ్రై చేయడం వల్ల ఒక కెమికల్ వస్తుంది. సో, దాంట్లో ఆ కర్రీలో ఒక ఆహ్, కల్తీ పసుపు వాడితే ఒక కెమికల్ ఉంటుంది కాబట్టి.
ఇప్పుడు అందుకే కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ శాంపిల్స్ తీసినప్పుడు మేబీ వాటర్ కంటామినేట్ అయి ఉండొచ్చు మేడము, అందులో ప్యాథోజన్స్ డిటెక్ట్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఈ కర్రీలో ప్యాథోజన్స్ డిటెక్ట్ అయ్యి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఈ నెంబర్ ఆఫ్ శాంపిల్స్ టెస్ట్ చేస్తారు కాబట్టి ఆ డేటాబేస్ తీసుకుంటే మీకు అందులో thirty percent forty six percent contaminated ఉన్నాయి అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఎంత మనం పబ్లిక్ హెల్త్ని ఇంకా ఎంత బాగా కాపాడాలి అన్న దాని ప్రకారం చూస్తే సోర్స్ దగ్గరే మనం ఇది కట్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సోర్స్ అంటే ఈ synthetic colours, additives, flavours controlled by F S S A అన్నది ఇండియాలో రావాలి.
హ్మ్. యెస్. ఖచ్చితంగా సార్. ఆ దిశగా అడుగులు వేయాలని కోరుకుందాం. ఆలోచన చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.
Thank you madam.
Thank you.
Thank you.